Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. ఉదయగిరికి కాబోయే నూతన సర్పంచుల లిస్టు రెడీ చేశాను. ఆ లిస్టు ఒకసారి విడుదల చేస్తాను, ఒకసారి చూడండి. అంటే ఇప్పుడు పేర్లు మటుకు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాను, తర్వాత వారి వారి బయోడేటా నెక్స్ట్ వీడియోలో మనం చేద్దాం. టీడీపీ నుంచి అంటే ఫస్ట్ అధికార పక్షం నుంచే మనం మొదలు పెడదాం. షేక్ రిజాజ్, షబీర్ బై కుమారుడు, ఫస్ట్ ప్లేస్లో అతనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండు గాజుల షర్ఫుద్దీన్ అంటే మాజీ సర్పంచ్ సిరాద్దీన్ కుమారుడు. మూడు శివ అంటే ఇప్పుడు మండల కన్వీనర్ బయన్న కుమారుడు కూడా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఉదయగిరిలో ఒక విస్తృత స్థాయి ప్రచారం జరుగుతూ ఉంది. ఇదే క్రమంగా రామయ్య లక్ష్మయ్య అంటే రామయ్య లక్ష్మయ్య అంటే బ్రదర్స్ వాళ్ళిద్దరు, వాళ్ళిద్దరిలో ఎవరైనా పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత నల్లిపోగు నరసింహులు, నల్లిపోగు రాజా నరసింహులు అంటే వాళ్ళిద్దరు బ్రదర్స్, నల్లిపోగు కుటుంబం నుంచి వాళ్ళిద్దరిలో కూడా ఎవరైనా చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఒక మద్రాసీ వాసి అంటే చెన్నై నుంచి వచ్చి ఆంధ్రాలో సెటిల్ అయిన వ్యక్తి తన అన్నం నిలబెట్టాలనే ఒక ఉద్దేశంతో కూడా పూర్తి స్థాయిలో పాములు కదుపుతా ఉన్నట్టు టీడీపీలో మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఈ క్రమంలోనే నెక్స్ట్ వైసీపీకి వస్తే దస్తగిరి హామద్ అని చెప్పి రిటైర్డ్ టీచరు, అంటే గాజుల సిరాద్దీన్ వాళ్ళ వచ్చి బావమర్ది వరుస అవుతాడు. అతనికి కూడా రెండు రెండు పర్యాయాల నుంచి అతను చేయాలనుకున్నాడు, కానీ అంటే ఉద్యోగరీత్యా అతను చేయలేకపోయాడు. ఈసారి అతను కూడా పోటీలో నిలబడే అవకాశాలు ఉన్నాయని చెప్పి కూడా మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. విశ్వసనీయ సమాచారమే కాదు, క్లారిటీ ఉంది. అదేవిధంగా యజ్దాని టీచరు, అతను దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి మేకపాటి కుటుంబాన్నే కంచెగా పెట్టుకునేసి మేకపాటి కుటుంబానికి ఎంతో అవినాభావ సంబంధాలు ఉన్న వ్యక్తి, అతనికి కూడా వచ్చే వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ముత్తుజా ముత్తుజా హుస్సేన్ అంటే ఇప్పుడు మాజీ ఇప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నారు అతను. అతను కూడా పోటీ చేసే అవకాశాలు ఉంది. కానీ ఏంటంటే కొద్దిగా ఆర్థిక రీత్యా ఏంటంటే ఇంకా అతనికి ఉండేది ఒకే ఒక ప్లాంట్ కాబట్టి దాని రీత్యా ఆలోచిస్తున్నాడు. అది కాకుండా అతన్ని మనం అడిగినప్పుడు కూడా లేదు నేను యజ్దానీ సార్తోనే ఉంటానని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో పోటీని పోటీ చేయను అని చెప్పి చెప్పుకొని రావడం కూడా నాకు తెలిసిన విషయం. అదేవిధంగా కాటేరి ఇయాజ్ కూడా పోటీలో ఉండేట ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వైసీపీ నుంచి. అంతేకాకుండా ఇండిపెండెంట్ నుంచి కలీం సార్ అని చెప్పి ఆయన కూడా రిటైర్డ్ టీచరు. అన్ని గ్రామాలతో కానీ ఉదయగిరిలో మంచి సత్సంబంధాలు ఉండడము, అంతేకాకుండా టింబర్ డిపో నవాజు కూడా దగ్గర రిలేషన్ కావడంతో అతనికి కూడా ఇండిపెండెంట్గా నిలబడి గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. ఇదే విధంగా సౌదీ నుంచి ఒక విద్యా సంస్థ నడిపి ఉదయగిరిలో నడిపిన వ్యక్తి సౌదీ నుంచి వచ్చి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా కొద్దిమంది భావిస్తూ ఉన్నారు. ఇంకా పూర్తి వివరాలు అనేది ఒక్కొక్కరి డేటా ఏందనేది నెక్స్ట్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో మనం డెలివరీ చేస్తాం. అంతవరకు మనం వేచి చూద్దాం.